క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా శివాని షాపింగ్ మాల్ నందు ఏర్పాటు చేసిన లక్కీ డ్రా ఆఫర్ కు సంబంధించి lucky draw శివాని షాపింగ్ మాల్ నందు అట్టహాసంగా జరిగింది. ఈ లక్కీ డ్రాలో మొదటి విజేత తిరుపతికి చెందిన శ్వేత క్విడ్ కారును గెలుచుకున్నారు. మిగతా డ్రాలో తిరుపతి, కడప, ఒంగోలు సంబంధించి 3 బైక్లు, 3 ఎలక్ట్రిక్ బైకులు, అనంతరం ఫ్రిడ్జ్ మరియు మిక్సీలు సంబంధించి గెలుపొందిన వారి వివరాలను తెలిపారు. ఈ సందర్భంగా శివాని షాపింగ్ మాల్ యాజమాన్యం మాట్లాడుతూ శివాని షాపింగ్ మాల్ నందు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మున్ముందు ఇటువంటి ఆఫర్లతో ఎల్లప్పుడూ మీ ఆదరాభిమానాలు చేరుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ శివప్రసాద్, జి మారుతి, ఎన్ పృథ్వీ సాయితో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన రాలేకపోయారు. అందుకోసం ఈరోజు మేమే బహుమతి తీస్తున్నాము. ఫస్ట్ 3 బ్రాంచ్లు మాకు ఉన్నాయి కాబట్టి మాకున్న బహుమతిని 3 రకాలుగా డివైడ్ చేస్తున్నాము. మేము మా మూడు షాపుల మీద ఒక కారు, 3 బైక్స్, 3 స్కూటర్సు, 10 ఫ్రిడ్జ్లు, 20 టీవీలు, 50 మిక్సీలు ప్రకటించి ఉన్నాము. ఈరోజు ఒక్కో బ్రాంచ్కి డివైడ్ చేసి తీస్తాము. కారు వచ్చేసి 3 బ్రాంచ్ల మీద బంపర్ గిఫ్ట్ ఒకటి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మిక్సీస్ తీస్తాము. కడపకు వచ్చి 15 మిక్సీలు కేటాయించాము. 15 మిక్సీలు ఇప్పుడు తీస్తారు. G Sai Rashmi, coupon number 25018.
Coupon number 50. Usharani.
Usharani 28689. Pullaiah garu 25302. P Sumathi 11988. V Manideepak 8169. V Venkateswarlu 8167. C Suhasini Vannuru 26797. Phone number రాశారు 9640924264. Coupon number 26809. G Venkatesh Kumar 8091. PV Maheshwari 8059. D Raghavi 11986. B Nokshita 119992. Dinesh 26472. C Leelavathi 28748. Lakshmi garu 25373. ఈ 15 మిక్సీలు కడపకు వచ్చేవి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జెస్.
రబ్బర్ బ్యాండ్లు
కడపకు వచ్చి 3 ఫ్రిడ్జ్లు కేటాయించాము. ఆ 3 ఫ్రిడ్జ్లు 3 కూపన్లు తీస్తారు ఇప్పుడు. ఆనంద్ గారు కడప 10559.
పెన్ను అవన్నీ ఒక పేపర్ మీద బుక్ మీద రాసేసి
చైతన్య గారు కడప 26567. అంబిక 27571. కడపకి 4 వచ్చాయి మిక్సీలు, సారీ ఫ్రిడ్జ్లు. గీతా గారు 10959.
959.
కడపకు 6, తిరుపతికి 6, ఒంగోలుకి 8 తీస్తున్నాము. ఫస్ట్ కడపకి తీస్తున్నాము 6. పెట్టుకో.
సరిపోయింది.
4.
4. ఎన్ శివప్రసాద్ గారు 1052, S Lakshmamma 28800, A Gopalakrishna 11716, YV Ramana గారు 25324, A Rakshit Abhiram 25679, M Manvitha 25808. మామూలుగా మోపెడ్ స్కూటీ ఒకటి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి బైక్ తీస్తాము, బైక్ ఒక బైక్ తీస్తాము, ఎలక్ట్రికల్ బైక్ ఒకటి తీస్తాము. రామిరెడ్డి గారు 9014. తర్వాత ఎలక్ట్రికల్ బైక్ ఒకటి తీస్తామండి. Electrical bike
Electrical bike
Kadapa, coupon number 8201, phone number 8712981118.
8201.
ఈ పాపకు వచ్చేసి ఎలక్ట్రికల్ బైక్ వచ్చిందండి కడపలో. ఇప్పుడు తిరుపతి కూపన్స్ బాక్సులు వేస్తున్నాము. ఇందాక కడపకి ఏ విధంగా మనం డ్రా చేసామో అలాగే తిరుపతి బ్రాంచ్ బడ్జెట్ కూడా మనము ఈ లక్కీ డ్రాలో తీస్తాము. వచ్చినప్పుడు మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తాము. V Rashmi 13632, K Maheshwari 13079, S Muni 1120, Venkat 14026, A Usharani 12380, Sravani 12365, P Sri Manikanta 13428, D Rashmi Chaitanya 1545, M Rajeshwari 12253, S Fatima Parveen 1187, R Yashoda 734, A Muniprakash 14278, K Himabindu 14309, K Haimasri 14303, C Keerthana 12207, D Balaji 15611. 15 మనము మిక్సీలు తీసామండి.
Mixie
ఇప్పుడు 5 టీవీలు ఇస్తున్నామండి తిరుపతికి. 5 టీవీలు టోకన్స్ ఇప్పుడు తీస్తారు. అరేక్య గారు 1665, Jahnavi 3092, Shweta 3497, Aruna గారు 16800, కవిత గారు 3610.
Kavitha
ఇవి వచ్చేసి 5 టీవీలు అండి.
టీవీలు
నెక్స్ట్ వచ్చేసి 3 ఫ్రిడ్జ్లు ఇస్తున్నాము తిరుపతికి.
ఈ మూడు అండి. ఈ మూడు వచ్చి ఫ్రిడ్జ్లు. వివేక్ గారు 3084, రామిరెడ్డి గారు 565, అఖిల్ గారు 2541. నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రికల్ స్కూటర్ ఒకటి, బైక్ ఒకటి అండి. స్కూటర్ ఒకటి అమ్మా. ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ స్కూటర్ బైక్ తిరుపతికి సంబంధించి తీస్తున్నాము.
అడ్డం ఎక్కువ.
Sai 3036, phone number 9949926363. ఇతనికి వచ్చేసి ఎలక్ట్రికల్ స్కూటర్ వచ్చిందండి. నెక్స్ట్ బైక్ ఒకటి అండి.
బైక్. ఓకే.
Chitver, coupon number 3781, phone number 9493102529. ఇతనికి వచ్చి బైక్ ఇస్తామండి. నెక్స్ట్
రెడీ చేసి
కడపకి తిరుపతికి ఏ విధంగా తీసామో ఒంగోలుకి కూడా 20 కూపన్లు తీసే 7273, M Nirmala 20574, K Prabhavati 6594, Shankar Yashwani 6995, P Madhuri 19190, S Vijayalakshmi 203631, Cherry 23379, S Vijayalakshmi 20632, V Rajini 5733, B Srirashmi 6642, K Vanaja 22049, M Dhanalakshmi 21018, M Gayatri 21020, Sushma 20779, A Pavani 17415,
ఒక్కొక్కటి తీయండి అందరు. Jyotish.
Jyotish 23824, B Sunitha 21039. ఈ 20 మిక్సీలు అండి.
టీవీ.
5 టీవీలు వస్తున్నాయండి ఒంగోలుకి. 5 టీవీలు కూపన్ చేస్తామండి.
ఓకే.
Krishnaveni 17771, Yashwant 5400, Abhay 7502, Gajendra 5252, Abhigna 18800. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఒక ఎలక్ట్రికల్ స్కూటరు, ఒక బైక్ ఉందండి ఒంగోలుకి. ఇప్పుడు ఫ్రిడ్జ్, సారీ మూడు ఫ్రిడ్జ్, నాలుగు ఫ్రిడ్జ్లు కదా ఇప్పటికి, మూడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి.
ఫ్రిడ్జ్.
ఇప్పుడు తీస్తున్నామండి.
పవన్.
Pavan 16421 coupon number. Rishi 18000, Krishnakanth 4300. ఇది ఒకటి వస్తుందండి ఎలక్ట్రికల్ స్కూటరు మన ఒంగోలుకి.
ఒక్క నిమిషం.
ఇది ఎలక్ట్రికల్ స్కూటర్ అండి. ఇది పెన్నూరు
మాధవి. వెల్లూరు.
మాధవి గారు 4703. నెక్స్ట్ వచ్చేసి బైక్ అండి.
బైక్ విజయ్.
ఇది వచ్చి రాజా ఒంగోలు అండి. 17900, 17900. Phone number 9247708881. ఓకేనా? ఇది బైక్ అండి ఒంగోలు ప్రాంత ప్రజలకి.
ఇప్పుడు
ఇప్పుడు మనకు లాస్ట్ బంపర్ ప్రైజ్ ఒకటి ఉందండి, క్విడ్ కార్ ఒకటి ఉంది. ఒంగోలు పట్టణంలో ఫస్ట్ మేము షాపు ప్రారంభించిన సంవత్సరము ఒక కారు ఇచ్చాము. ఇది ఫిఫ్త్ ఇయర్, ఐదో సంవత్సరం కూడా మనము ఈ విధంగా మూడు షాపులు కలిసి ఒక కారు ఇస్తున్నాము. దాని బంపర్ ప్రైజు ఇప్పుడు మూడు షాపులు కూపన్స్ బాక్స్ వేస్తామండి. దాంతో ఇప్పుడు మనం కారు ప్రైజ్ చేస్తాము.
అది వేసిన తర్వాత మొత్తం ఒకసారి చెప్తున్నా. ఐటమ్ మొత్తం
స్టూల్ మీద ఎక్కువ గురు, చిన్న స్టూల్ మీద ఎక్కువ.
శ్వేత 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 గారు
కొంచెం కింద.
Phone number 9849169876 3198 3198 coupon number.
Coupon number.
Shweta గారు మహిళలకి వచ్చింది, మా సంతోషంగా ఉన్నది. శివాని షాపింగ్ మాల్ వారి ధన్యవాదములండి. ఈరోజు మనము లక్కీ డ్రా తీస్తున్నాము. సంక్రాంతి, క్రిస్మస్, జనవరి 1 సందర్భంగా మన స్టోర్స్ తిరుపతి, కడప, ఒంగోలు ఈ 3 స్టోర్స్ కలిసి ఈరోజు మనము కొన్ని ప్రైజులు ప్రకటించి ఉన్నాము. ఆ ప్రైజులు ఇప్పుడు లక్కీ డ్రా తీసామండి. మరి ఒక్కసారి మీకు ఎవరెవరికి ఏమొచ్చిందో ఒకసారి మేము బ్రీఫ్గా చెప్తానండి. ఫిట్ కార్ అండి, ఇంచుమించు 5 to 6 lakhs అవుతుంది. ఇది తిరుపతి వారికి వచ్చిందండి. శ్వేత, కూపన్ నెంబర్ 3198, 3198 శ్వేత. ఈ మేడంకి కార్ వచ్చిందండి. మనం ఫోన్ చేసి వారికి చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చి మనకు ప్రైజ్ ఇక్కడే ఇస్తాము తిరుపతిలో. ఓకే. తర్వాత బైక్స్ 3 చెప్పామండి. కడపకు ఒకటి, తిరుపతికి ఒకటి, ఒంగోలుకి ఒకటి, బైక్ ఒకటి తీసాము. ఎలక్ట్రికల్ స్కూటర్స్ 3 ఉన్నాయండి. ఒక్కో స్టోర్కి ఒక్కో బండి లెక్కన తీసామండి. ఇప్పుడే డ్రా తీసాము. ఫ్రిడ్జ్లు 10 చెప్పామండి. కడపకి, తిరుపతికి 3 3 లెక్కన, ఒంగోలుకి 4 లెక్కన తీసి ఇప్పుడే డ్రా తీసామండి. టీవీస్ 20 చెప్పామండి. 6 6 12, ఇది ఒక ఒంగోలు 8, మొత్తం 20 టీవీలు తీసామండి. మిక్సీలు 50 చెప్పామండి. 15 15 20 ఒంగోలుకి 50 తీసామండి. ఈ లక్కీ డ్రా తీసిన నెంబర్స్ మొత్తం మేము నోట్ చేసుకున్నాము, పేపర్ రాసుకున్నాము. మీకు ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాము రేపు. మీరు ఒకసారి 15 రోజుల లోపల మీరు వచ్చి మేము ఇచ్చే బహుమతి తీసుకొని ఇదే విధంగా మమ్మల్ని ఇంకా ఆదరిస్తారని అందరికీ ప్రజలందరికీ నమస్కారం.
మా శివాని షాపింగ్ మాల్ Christmas, Sankranti, new year సందర్భంగా ఈరోజు అనగా 31వ తారీఖు జనవరి లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. మరి మేము చెప్పిన విధంగానే 50 ఏమైతే చెప్పామో 50 మిక్సీలు, 20 టీవీలు, 10 ఫ్రిడ్జ్లు, మరి 2-3 వచ్చి మనం బైకులు, 3 ఎలక్ట్రికల్ బైకులు, ఒక పెద్ద ప్రైజ్ మొదటి బహుమతి కారు ఈరోజు లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. ఈ ఏ ప్రైజులు ఎవరెవరికి వచ్చినాయో మేము మీడియా ద్వారా మేము తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఈ ప్రైజులు తిరుపతి, కడప, ఒంగోలు బ్రాంచెస్లో గెలుపొందిన వారు మరి మా షోరూమ్ వద్దకు వచ్చి 15 రోజుల్లోపు వచ్చి మీ యొక్క గెలిచిన వాళ్ళు ప్రైజెస్ కలెక్షన్ చేసుకోవాల్సిందిగా మా యాజమాన్యం తరపున మేము కోరడం జరుగుతుంది. మరొకసారి శివానీ షాపింగ్ మాల్ ఒంగోలు, తిరుపతి, కడప మా అభిమానులందరూ మమ్మల్ని ఎంతో ఆదరించినందుకు వాళ్ళందరికీ, మా కస్టమర్ల ఖాతాదారులందరికీ ధన్యవాదాలు.